హలో గైస్, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వస్తున్నాను. ఇదేంటంటే రైస్ బ్యాగ్ అనమాట. ఇది మనకి Indian government, BJP government release చేసిన రైస్ బ్యాగ్ ఇది. సో ఇది పర్ కేజీ చూడొచ్చు 29 రూపీసే. ఈ మధ్య బాగా మార్కెట్లో బాగా ట్రెండింగ్లో ఉన్న రైస్ బ్యాగ్ అనమాట. 29 kgs per KG. So ఇది బ్యాగ్ వచ్చేసి 10 kgs bag. So మనకు మొత్తం ఆల్మోస్ట్ వచ్చేసి 290 రూపీస్ పడుతుంది. సో నిన్ననే నేను ఆర్డర్ పెట్టినాను ఈ బ్యాగ్ని. సో ఎట్లుంటుందో మన సబ్స్క్రైబర్స్ చూపిద్దామని చెప్పి ఆర్డర్ పెట్టినాను. బియ్యము నేను వండుకునే బియ్యము అంటే మేము రెగ్యులర్గా ఇంట్లో వండుకునే బియ్యము ఇంకా ఈ బియ్యం ఎట్లా ఉంటుందో అని చెప్పి చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. సో ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేను ఈ రైస్ని కుక్ చేసి కూడా వండినాక రైస్ ఎట్లా ఉంటుందో అది కూడా చూపిస్తాను నేను మీకు. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఇది దీని పేరు వచ్చేసి Bharath Rice అంటారు అనమాట దీన్ని. సో ఇక్కడ మీకు క్లియర్గా రాసి ఉంటుంది 29 kgs అని. సో పర్ కేజీ 29 రూపీస్ అని. సో ఈ బ్యాగ్ వచ్చేసి 10 kgs bag ఇది. సో మనకి ఇది నార్మల్గా రైస్ డిపో షాప్లో అయితే దొరకట్లేదు. ఆన్లైన్లో Blinkit, JioMart, Jio, Big Bazaar, sorry Smart Bazaar వీటిల్లో అయితే మీరు ఆన్లైన్లో పెట్టుకోవచ్చు. సో ఇదే అనమాట రైస్. ఒకసారి చూడండి. రైస్ ఇది కొంచెం దొడ్డుగానే ఉందని చెప్పొచ్చు. సో నేను మా ఇంట్లో వండుకునే రైస్ని ఈ రైస్ని రెండు కంబైన్ చేసి చూపిస్తాను నేను మీకు ఒకసారి. ఇదేమో నేను ఇంట్లో రెగ్యులర్గా వండుకునే రైస్ ఇది. ఇదేమో ఇప్పుడు మనము Bharath Rice చూడొచ్చు. ఈ రెండింటికి ఎంత డిఫరెన్స్ ఉందో. ఇది వచ్చేసి కేజీ నాది 25 kgs bag 1400 rupees పడ్డది ఇది. ఇది 10 kgs bag ఎంత 290 రూపీస్ పడ్డది అనమాట. సో ఇక్కడ మీరు టూ కంపేర్ చేసి చూడొచ్చు ఎంత డిఫరెన్స్ ఉందా అని చెప్పి. ఈ బియ్యం అయితే పాలిష్ పట్టిన బియ్యం, ఇవి కొంచెం సన్నగా ఉన్నాయి, ఇవేమో కొంచెం దొడ్డుగా ఉన్నాయి. బియ్యం కూడా కొంచెం పెద్దగానే కనిపిస్తుంది మీకు, క్లియర్గా చూడండి మీరు ఒకసారి. చాలా దొడ్డుగా కనిపిస్తున్నాయి. ఇది ఒకసారి కుక్ చేస్తాను, కుక్ చేసినా కూడా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు టేస్ట్ ఎట్లా ఉందని. సో ఇది ఈ రెండు ఒకసారి కంపేర్ చేసుకోండి మీరే, ఏది మంచిగా ఉందా అని చెప్పి. మీకు చెప్తున్నాను కదా, ఇది జియో బ్లింకిట్ లేదా ఆన్లైన్ షాపింగ్స్లో Big Bazaar, sorry Smart Bazaar వాటిలో అయితే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు కూడా. సో రెండు కంపేర్ చేసుకొని చూడండి. రెండు ఒకసారి కుక్ చేద్దాము. కుక్ చేసినాక రైస్ ఎట్లా వస్తుందో, ఎంత దొడ్డుగా వస్తుందో, టేస్టీగా ఉంటుందో అది కూడా చూపిస్తాను మీకు.
ఒకసారి ఈ రెండు ఒకసారి కంపేర్ చేద్దాము. ఇది వచ్చేసి రేషన్ బియ్యం అన్నమాట. మనకి గవర్నమెంట్ రేషన్ షాప్లో ఇస్తుంది కదా, సో ఆ బియ్యం ఇది. ఇవేమో మన Bharath Rice. ఒకసారి ఈ రెండు ఒకసారి కంపేర్ చేసుకొని చూడండి, ఇది ఎంత లావుగుందో, ఇది ఎంత సన్నగా ఉందో అని చెప్పి. ఇదైతే చాలా లావుగుంది మన Bharath Rice బియ్యం, ఇది చాలా లావుగుంది. ఇదేమో రేషన్ బియ్యం. సో రేషన్ బియ్యమే కొంచెం పర్వాలేదు అని అనిపిస్తుంది. సో రెండు ఒకసారి చూద్దాం మనము. ఇప్పుడు నేను ఇది చెప్తున్నాను కదా, ఇది నేను ఒకసారి కుక్ చేస్తాను. కుక్ చేసుకుని నేను మీకు చూపిస్తాను. Come let's cook. చూడండి గైస్, వండినాక రైస్ అనమాట. ఇది చూస్తే చాలా దొడ్డుగా కనిపిస్తుంది నాకు. ఇప్పుడే వేడి వేడిగా ఉంది. చూడండి బియ్యం ఎంత దొడ్డుగా ఉన్నాయో. సో ఇది తింటే అరుగుతుందో లేదో కూడా డౌటే నాకు. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే జస్ట్ ఒక బ్యాగ్ కొనుక్కొని మీకు నచ్చితే ఇంకొక బ్యాగ్ కొనుక్కోవచ్చు అనమాట. సో బియ్యం అయితే చాలా దొడ్డుగా ఉన్నాయి. మన రేషన్ బియ్యం అన్నా చాలా బెటర్ అనమాట. రేషన్ బియ్యం అన్నా కేజీ 1 రూపీకే ఇస్తారు. సో ఇది కేజీ 29 రూపీస్ అంట. సో 29 రూపీస్ పెట్టి ఇంత దొడ్డు బియ్యం తినాల్సిన అవసరమా అని అంటే నన్ను అడిగితే మటుకు అవసరం లేదు అని చెప్తాను. సో మీకు ఎవరికైనా ట్రై చేయాలని అనుకుంటే బ్యాచిలర్స్ అట్లా ఎవరైనా ఉంటే ట్రై చేయొచ్చు. సో ఒకసారి టేస్ట్ కూడా చూద్దాము, రైస్ టేస్ట్ ఎట్లుందా అని. సో తిందాము. నేను చికెన్ చేసినాం అనమాట ఇవాళ ఇంట్లో. సో ఒకసారి తిని టేస్ట్ ఎట్లుందో చెప్తాను. రైస్ అయితే చాలా దొడ్డుగా ఉంది. నాకైతే చాలా డౌట్ ఉంది, ఇది అరగదు అనుకుంటా. ఇది కేరళ రైస్ బియ్యం లాగా ఉన్నాయి. కష్టం గైస్, ఇది మన వల్ల కాదు. ఇది బియ్యం చాలా దొడ్డుగా ఉన్నాయి, సో తినలేం కూడా. వేస్ట్, వద్దు పెట్టుకోకండి. దీని బదులు రేషన్ బియ్యం అన్నా తినండి. రేషన్ బియ్యం ఇంకా బాగుంటాయి. ఇది గవర్నమెంట్ ఎట్లా చేసిందేమో మరి మనకు తెలియదు, కానీ రైస్ అయితే చాలా దొడ్డుగా ఉన్నాయి, చాలా దొడ్డుగా ఉన్నాయి. కష్టం గైస్, ప్లీజ్ ఎవరు తీసుకోకండి. నేను ఏదో కొంచెం ఇంట్రెస్ట్ తోటి ఎట్లుందో ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. So better don't buy Bharath rice. First time చూసిన వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి జెన్యూన్ రివ్యూస్ ఇంకా చాలా వస్తూ ఉంటాయి. జై హింద్.